రాష్ట్రంలో రెండు రోజులుగా అయితే మోస్తరు వర్షం అయితే కురుస్తుంది. అయితే రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, భారీ వర్షాలు ఎప్పటి నుంచి కురుస్తాయో మనతో చెప్పడానికి అయితే హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్. చూస్తున్నారు కదా, రెస్ట్ లాస్ట్ రెండు రోజుల నుంచి కూడా వాతావరణం అంటే క్లౌడీగా ఉంది, మేఘావృతంగా ఉంది, అక్కడక్కడ చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ఎట్లా ఉంటుంది నెక్స్ట్ డేస్?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా మేఘకృతమైనటువంటి వాతావరణం అనేది కనిపిస్తుంది. నిన్నటి నుంచే మనకి చూసుకున్నట్లయితే చాలా చోట్ల మేఘకృతమై ఉరుములు మెరుపులతో కూడిన వాతావరణం అనేది ఇటు దక్షిణ తెలంగాణలోను ఇటు మధ్యస్థ కొన్ని భాగాల్లో కూడా మనకి కనిపిస్తూ ఉంది. ఈవెన్ హైదరాబాద్లో కూడా చూసుకున్నట్లయితే నిన్న చోట్ల చాలా చోట్ల కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసినప్పటికీ కూడా ఒక్క చోట మినహాయించి అన్ని చోట్ల కూడా తేలికపాటి వర్షాలే కురిశాయి. ఒక సిద్దిపేటలో భారీ వర్షం అనేది కూడా నమోదైంది. సుమారు ఎనిమిది సెంటీమీటర్ల వరకు కూడా ఇక్కడ సిద్దిపేటలో నమోదైన గణాంకాలు. ఇంకా చూసుకున్నట్లయితే భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, ఇంకా సిద్దిపేట, ఇంకా చూసుకున్నట్లయితే ఖమ్మం, ఇక ఈ యొక్క జిల్లాల్లో సంగారెడ్డి, ఈ యొక్క జిల్లాల్లో సుమారు ఐదు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది. ఇంకా సిటీ విషయానికి వస్తే మనకి సుమారు రెండు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది.
సో రాబోయే రోజుల్లో ఎలా ఎండ ఎలా ఉండబోతుంది? భారీ వర్షాలకు అవకాశం ఉందా?
ఈ రోజు కూడా మనకి మేఘాకృతమైనటువంటి వాతావరణం అనేది ఈ రోజు రేపు కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజు రేపు కూడా ఇటు ఉత్తర తెలంగాణ, అలాగే చూసుకున్నట్లయితే కొన్ని తూర్పు తెలంగాణ జిల్లాలకు కూడా భారీ వర్ష సూచనలు అనేవి కనిపిస్తున్నాయి. రేపు కూడా అట్లానే ఇట్లాంటి వాతావరణమే కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. తర్వాత క్రమేపీ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు విస్తారంగా తెలంగాణ మీద ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఏదైనా జిల్లాలకు ఎల్లో అలర్ట్ కానీ ఆరెంజ్ అలర్ట్ కానీ జారీ చేశారా? ఎట్లా ఉండబోతుంది? అతి భారీ వర్షాలకి ఏమైనా ఛాన్స్ ఉందా?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే భారీ వర్ష సూచనలు అనేవి కనిపిస్తున్నాయి. ఇటు ఉత్తర తెలంగాణ జిల్లాలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే Adilabad, కొమరంభీం, నిర్మల్, Nizamabad, కామారెడ్డి, ఇంకా చూసుకున్నట్లయితే మెదక్, ఇటు చూసుకున్నట్లయితే తూర్పు తెలంగాణ వైపు చూసుకున్నట్లయితే ములుగు, భద్రాద్రి, జయశంకర్ భూపాలపల్లి, ఇంకా ఖమ్మం, ఈ యొక్క జిల్లాలకు భారీ వర్ష సూచన అనేది కనిపిస్తుంది. ఇక్కడ సుమారు ఏడు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజు రేపు కూడా ముఖ్యంగా ఉత్తర తెలంగాణ అలాగే తూర్పు తెలంగాణ జిల్లాలకు భారీ వర్ష సూచనలు అనేవి కనిపిస్తున్నాయి. తర్వాత క్రమేపీ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
హైదరాబాద్లో ఎలా ఉండబోతుంది వాతావరణం? భారీ వర్షాలకు అవకాశం ఉందా, లేకపోతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, లేకపోతే మబ్బులే కనిపిస్తాయి?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ వాతావరణం కనుక చూసుకున్నట్లయితే పగటిపూట మేఘాకృతమైనటువంటి వాతావరణం కొనసాగినప్పటికీ కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వర్షాలతో పాటు ఈదురుగాలు కూడా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల మేర వేగంతో వీచే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
బంగాళాఖాతంలో ఏమైనా అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉందా రానున్న రోజుల్లో?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు అనేవి ఇటు ఈశాన్య రాష్ట్రాల్లోనూ పశ్చిమ రాష్ట్రాల్లోనూ చురుగ్గా కదులుతూ ఉన్నాయి. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రాష్ట్రం మీద ఇటు పశ్చిమ గాలులు అలాగే నైరుతి గాలులు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతం వర్షపాతం అనేది కూడా నైరుతి దిశ నుంచి వీచేటువంటి గాలుల వల్ల అలాగే నైరుతి వల్ల పవనాల వాతావరణం వల్లే మనకి వర్షం అనేది కూడా నమోదవుతుంది.
Okay, thank you. చూశారు కదా, వచ్చే రెండు రోజుల పాటు ఉత్తర తూర్పు తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తున్నారు. ఇక దక్షిణ తెలంగాణ హైదరాబాద్ విషయానికి వస్తే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు రెండు రోజుల పాటు ఉంటాయని, ఆ తర్వాత క్రమేపీ తేలికపాటి వర్షాలు కురుస్తాయని, అయితే ఈసారి విస్తారంగా వచ్చే అంటే రెండు రోజుల తర్వాత మిగతా రోజుల్లో కూడా తెలంగాణ వ్యాప్తంగా ఋతుపవనాల కారణంగా విస్తారంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.